అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి రేపు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా దాదాపు నలభై ఆరు లక్షల అరవై రెండు వేల మంది రైతుల ఖాతాల్లోకి మన ప్రధాని మోదీ గారు అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. మరి రెండో విడతకు సంబంధించి ఇప్పటికే మనకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేశారు. మరి ఈ యొక్క లిస్ట్లో పేర్లు కూడా విడుదల చేశారు. ఫైనల్ జాబితా అనేది కూడా విడుదలైంది. మరి ఈ ఫైనల్ జాబితాలో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి ఫైనల్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా తెలుసుకుని రేపు మధ్యాహ్నం రెండు గంటలకు మన రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయబోతున్నాయి. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి పైసలు మీ యొక్క ఖాతాల్లోకి వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను మరి కాసేపట్లో అంటే రేపు మధ్యాహ్నం రెండు గంటలకు రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేయబోతోంది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే ప్రభుత్వం ఫైనల్ అర్హుల లిస్ట్ అనేది విడుదల చేసింది. దాదాపు నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే వారి ఖాతాల్లోకి యొక్క డబ్బులను జమ చేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. రైతులైతే మనకు తెలుసుకుంటూ ఉన్నారు. మరి దాని ప్రకారం కనుక మీరు తెలుసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ విధంగా ప్రభుత్వం ఇప్పటికే అవకాశం ఇచ్చింది. మరి ఒకసారి జాబితాలో Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి పేర్లు చెక్ చేసుకోండి.
దాని ప్రకారం మీకు ఈ యొక్క ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి రాదా అని చెప్పేసి తెలుసుకోండి. ఇప్పటికే లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు తీసుకోవచ్చు. మరి ఖచ్చితంగా మీరు ఈ సాయం అయితే పొందండి. ఈ సాయం ద్వారా మీరు లబ్ధి కనుక పొందినట్లయితే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులను అయితే నేను అందిస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం ముఖ్యంగా లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మనం సిద్ధంగా ఉంటే మన ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా అప్లై చేసుకోండి. మీరు మీ బంధువులకు స్నేహితులకు తెలియజేయండి, వారిని అప్లై చేసుకోమని చెప్పండి. టైం అయితే అయిపోయింది. ఈ నెల చివరి వారంలో లేదా వచ్చే నెల మొదటి వారంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మన ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అప్లై చేసుకుని అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ మీరు చేయాలి. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అందించేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అప్డేటెడ్గా ఉండండి. మరిన్ని అప్డేట్స్ని అందిస్తూ ఉంటాను. ముఖ్యంగా ప్రతి రైతు కూడా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేయాలి. మీరు ఎప్పుడైతే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేస్తారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు రావడం జరుగుతుంది అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క సాయం ఎప్పుడు అందుతుందా అని చెప్పేసి. మరి మీరు అనుకున్నట్టుగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా జాబితాలో మీ పేరుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని లిస్ట్లో పేర్లు ఉన్నాయంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, అలాగే ఏపీ ప్రభుత్వం పదే పదే ఈ పంట నమోదు చేసుకోమని చెప్పి చెబుతూ ఉంది. అంటే ఈ క్రాఫ్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెబుతుంది కాబట్టి ఈ క్రాఫ్ కూడా చేసుకోండి. ఇట్లా చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఇక మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం. మరి డబ్బులను కూడా ఈ నెల ఇరవై ఏడు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ నెల ఇరవై ఏడు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఇరవై అంటే రెండో విడత ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ రెండు వేలు, అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేలు, మొత్తం కలిపి మనకు ఏడు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రాబోతున్నాయి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క డబ్బుల డేట్ అనేది గుర్తుపెట్టుకొని దాని ప్రకారం అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే మీకు అందరం అయితే జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి. మరి దీంతో పాటుగా రైతులకు ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతోంది. అంటే పంట నష్టపరిహారం అన్నమాట. ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి ప్రభుత్వం మీకు ఆల్రెడీ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. గతంలో ఎవరైతే మనకు పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు పదివేల రూపాయల వరకు కూడా ఎకరానికి పదివేల రూపాయల వరకు కూడా మీకు జమ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు వచ్చాయంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. దాంతో కూడా పదివేల రూపాయలు వస్తాయి ఎకరానికి మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి. అలాగే మనకు ఇరవై ఏడో తారీఖు నుంచి కూడా ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పంట కొనుగోలును అయితే ప్రారంభిస్తుంది. అంటే ప్రభుత్వానికి మీరు ధాన్యాన్ని అయితే అమ్ముకోవచ్చు అనమాట. అంటే మీరు ఏదైతే పంటలు పండించారో ఆ పంటలకు కనీస మద్దతు ధరను కూడా లేక ఇటీవల రైతులు పూర్తి స్థాయిలో ఇబ్బంది పడడం జరిగింది. మరి రైతులకు ఎవరైతే పంట నష్టపరి అంటే పంటకు మద్దతు ధర లేదని చెప్పి బాధపడుతున్నారో ఆ రైతులందరికీ కూడా పంట మద్దతు ధరలను కేటాయించి దాని ప్రకారం ఇక్కడ కొనుగోలును అయితే ప్రభుత్వం ప్రారంభించింది. మరి దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ పంట మద్దతు ధరలతో పాటుగా మీకు యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత, అలాగే ఇన్పుట్ సబ్సిడీ అంటే మీ యొక్క పంట నష్టపరిహారం, దాంతోపాటుగా ఈ పంట నమోదు అనేది ఈ నెల ఇరవై ఐదు లోపు పూర్తి చేయమని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మీరు ఈ పంట కనుక నమోదు చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్తో పాటు ఈ యొక్క ఈ పంట అంటే ఈ యొక్క ఈ క్రాప్కి సంబంధించిన డేటా ఆధారంగా పంట నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మరియు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీకు డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ ఇవన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. మరి ఇది ఈ విధంగా రైతులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అనేక అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావడానికి మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తొలి విడత డబ్బులను చాలా లేటుగా ఇచ్చింది. అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం మీకు పిఎం కిసాన్ డబ్బులు ఇస్తుందో అదే తేదీన అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను అయితే అందించడం జరిగింది. మరి ఇప్పుడు అంటే లేట్గా ఇచ్చింది, జూన్లో ఇవ్వాల్సినటువంటి డబ్బులను ఆగస్టులో ఇచ్చింది. మరి ఈసారి లేట్ అవ్వకూడదనే ఉద్దేశంతో ఈ పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడతను ఆన్ టైంలో ఇస్తుంది. ఇరవై ఒకటో విడత రెండు వేలను ఇప్పుడు మనకు ఈ నెల ఇరవై ఏడున ఇచ్చేస్తుంది. దాంతోపాటు రెండో విడత అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు వచ్చేస్తే ఈ నెల ఇరవై ఏడు నుంచి రైతులు సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇది అప్డేటు.